Hi friends, welcome to Vijaykumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే తెలంగాణలో రాజీవ్ యువ వికాస్ స్కీమ్కి సంబంధించి అప్లికేషన్ చేసుకున్నారు కదా, దానికి సంబంధించిన స్టేటస్, అదేవిధంగా అప్లికేషన్ ప్రింట్ను ఏ విధంగా తెలుసుకోవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాం అనమాట. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ప్రాసెస్ అనేది రావటం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి మీరు అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి మీకు బెనిఫిషనరీ ఐడి అవసరం లేదండి. జస్ట్ ఎవరైతే అప్లికేషన్ చేశారో వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్తో కూడా అనేది మీ అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాం. డైరెక్ట్ మీరు తెలంగాణ OBMMS.inలోకి వచ్చేసేయండి. OBMMS అందరికీ తెలిసి ఆన్లైన్ బెనిఫిషనరీ మేనేజ్మెంట్ అని తెలంగాణకు సంబంధించి ఇక్కడ ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దానిపైన క్లిక్ చేసుకొని డైరెక్ట్ OBMMSలోకి వచ్చేసిన తర్వాత ఫస్ట్ దానిపైన క్లిక్ చేయాలన్నమాట. ఇక్కడ Rajiv Yuva Vikas scheme registration click చేయాలని కనబడుతుంది కదండి, దీనిపైన ఒకటి మనం అనేది క్లిక్ అనేది ఇచ్చేసుకుందాం అనమాట. దీనిపైన ఇచ్చేసుకుంటే మనకు ఈ విధంగా రావటం అనేది జరుగుతుంది అనమాట. రాజీవ్ వికాస్ స్కీమ్ అనమాట రిజిస్ట్రేషన్ అనేది క్లోజ్ అయిపోయింది అనమాట. ఇక్కడ పైన మనకు ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. ఇక్కడ చూడండి, Rajiv Vikas scheme registration application print out is available for download. ఇక్కడ తెలుగులో కూడా మీకు రావటం అనేది జరుగుతుంది. అప్లికేషన్ అనేది మీ యొక్క అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకోలేని ఆప్షన్ అనేది మనకు ఎనేబుల్ అయింది అని చెప్పడం అనేది జరుగుతుంది. ఇక్కడ కనబడుతుంది your click here download your already registered print అని కనబడుతుందా, దీనిపైన క్లిక్ చేయాలన్నమాట. దీనిపైన క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా అనేది రావటం అనేది జరుగుతుంది. ఇక్కడ వచ్చేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే మొదటగా మీ యొక్క కార్పొరేషన్ నేమ్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. కార్పొరేషన్ నేమ్, నేను కార్పొరేషన్ నేమ్ అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేస్తాను. దీంట్లో ఆప్షన్లు చూపిస్తాను. BC corporation, BC federation, economical backward classes, SC corporation, Telangana state Kummari Shalivahana corporation society federation. ఈ విధంగా మీరు బీసీ అనుకోండి, బీసీ కార్పొరేషన్ అని సెలెక్ట్ చేసి నేను రావడం లేదు జరుగుతుంది. సపోజ్ నేను బీసీ అనుకోండి, ఇక్కడ చూడండి మా కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్లోనే సబ్ కార్పొరేషన్లు ఉన్నాయి కదా, దీనిపైన క్లిక్ చేస్తున్నాను అనమాట. దీనిపైన క్లిక్ చేసిన తర్వాత మా యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది నేను ఇక్కడ ఎంటర్ చేస్తాను. ఎంటర్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ కొట్టిన తర్వాత మీకు అప్లికేషన్ ఏ విధంగా వస్తుందో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అని కొట్టాను. తర్వాత గెట్ డీటెయిల్స్ పైన కొడితే మీకు ఇక్కడ చూడండి ప్రింట్అవుట్ అనే ఆప్షన్ కనబడుతుంది. దీంట్లో మీకు డీటెయిల్స్ అనేవి రాజీవ్ వికాస్ స్కీమ్, ఇక్కడ ఫైనాన్షియల్ ఇయర్, అప్లికేషన్ స్టేటస్, అదేవిధంగా ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ అనేది మనకు చూపిస్తుంది చూడండి ఇక్కడ అనమాట. అదేవిధంగా బెనిఫిషనరీ ఐడి అనేది, అదేవిధంగా నేము, అదేవిధంగా సంబంధించిన పూర్తి అప్లికేషన్ ఫాము, మనం దీనికి అప్లై చేసుకున్నాము, అదేవిధంగా మీ యొక్క ఫోటో, పాన్ కార్డు పూర్తిగా వస్తుంది. దీంతో అనేది మీరు ప్రింట్ తీసుకోవచ్చు. అదేవిధంగా మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీరు చూసుకోవాలనుకుంటే ఇక్కడ click here to caste verification Mee Seva certificate అనేది కానీ దీనిపైన క్లిక్ చేస్తే కూడా మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్, మీ సేవ సర్టిఫికేట్ ఆన్లైన్లో మీకు అనేది చూపిస్తుంది అనమాట. ఈ విధంగా అనేది మీకు స్టేటస్ అనేది తీసుకొని మీరు ప్రింట్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విజయ్ కుమార్ టెక్ జోన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.